2022 రోడ్ సైడ్లో ఉంటాను సార్. యాక్సిడెంట్ అయింది సార్, లారీ గుద్దింది సార్. రెండు కాళ్ళు పోయినాయి. 100% కాళ్ళు లేవని సదరం సర్టిఫికేట్లో వచ్చింది సార్. నాకు ఇంతవరకు ఫింక్షన్ కూడా ఇవ్వలేదు సార్. నాకు సదరం సర్టిఫికేట్ 2022లోనే
ఎప్పుడు తీసుకున్నారు సదరం సర్టిఫికేట్?
22 3వ నెల 5వ తేదీ
తీసుకున్నాను.
ఎందుకు ఇవ్వలేదమ్మా పెన్షను?
దాకా
నాకు కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది సార్.
ఓహో,
నాకు అన్ని గాయాలు సార్. ఇక్కడంతా పూర్తిగా లెగ్స్ లేదు, అంతా గాయం సార్.
ఓకే ఓకే, పర్లే పర్లే.
అన్ని ఏసీ లేనిది నాకు డాక్టర్ ఏసీ ఉండడం పెట్టు, దానివల్ల కరెంటు బిల్ ఎక్కువ వస్తుందని.
అరే అరే. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశాడంటే ఇట్లా అర్థం లేనిటువంటి నిబంధనలన్నీ పెట్టి దగ్గర దగ్గర 8 లక్షల పింఛన్లు తీసేశారు.
అవును,
ఇది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో ఉన్నారు. ఖచ్చితంగా మేము చేస్తాం, న్యాయం అయితే జరుగుతుంది 100% ఇబ్బంది.
వాళ్ళు కూడా చూపిస్తే
ఖర్చులైంది సార్ నాకు. నెల్లూరులో బొల్లేని హాస్పిటల్లో ఉంది సార్ నాకు.
ఇప్పుడు సీఎం ఆఫీస్కి పంపించండి. కాన్స్టిట్యున్సీ ఏ కాన్స్టిట్యున్సీ?
Nellore sir, Nellore Kothuru 30వ డివిజన్ సార్.
Nellore నాకు కొంచెం.
అన్నగారు నమస్తే.
నమస్తే.
నమస్తే అన్న, నమస్తే, బాగున్నారా?
బాగున్నా బాగున్నా.
ఏం లేదు, కొద్ది పాపం ఈ శోభ అని మన నెల్లూరు రూరల్ అంటండి. కాకపోతే ఈ కరెంట్ బిల్లు ఉందని చెప్పేసి ఈవిడికి పెన్షన్ లేదు అప్పుడు 2022 నుంచి కూడా.
ఓకేనా? గవర్నమెంట్ పరంగా ఏం చేస్తారో చేయండి అన్న.
చేస్తే
పర్సనల్ గా నేను కూడా చేస్తాను.
ఆవిడ ఒకసారి మీతో మాట్లాడతారు, ఒకసారి చెప్పండి ఎమ్మెల్యే.
ఇవ్వండి ఇవ్వండి శోభమ్మా.
సార్ నమస్కారం సార్.
గవర్నమెంట్ పరంగా రామానాయుడు గారు చేస్తారు.
సార్.
పర్సనల్ గా నేను చేయాల్సింది చేస్తాను. ఎక్కడమ్మా మీరు ఉండేది?
సార్ ఇక్కడ మా కొత్తూరు సార్ మాది.
కొత్తూరు సార్.
వద్దు, నేను పర్సనల్ గా చేస్తానమ్మా మీకు.
సరే సార్, thanks sir. ఎప్పుడు కలవమంటారు సార్?
నీ ఇష్టం, నేను అడిగిపోతా. ఎప్పుడు నువ్వు వచ్చేటప్పుడు ఫోన్ చేసిరా.
సరే సరే సార్, అదే సార్ నేను thanks sir.
అట్లే అట్లే
ఓకే అన్న, ఓకే అన్న, ఎందుకంటే ఇంక మీ దృష్టిలో పెడితే న్యాయం జరుగుతుందని ఇంక డైరెక్ట్గా మీకే కొట్టాం. ఇప్పుడు ఆయన కలవండి కొద్దిగా వెళ్ళి అమ్మా, నేను కూడా మాట్లాడేసాను కాబట్టి కొద్దిగా క్లియర్ చేస్తా.
100% చేస్తాను.
ఓకే.
కుటుంబం ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందిగా ఉంది సార్.
ఏదన్నా మాకు
మాకు
ఏ పర్లే పర్లే పర్లే, తప్పమ్మ, తప్పు
చేయండి సార్ మాకు
మాకు హెల్ప్ చేయండి సార్.
తప్పు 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 తప్పు
ఎందుకంటే పరిస్థితి
ఒకే బిడ్డ సార్ నాకు,
తప్పు.
చెప్పుకోలేకపోతున్నాం సార్ మా పరిస్థితి.
ఒకే బిడ్డ సార్. బిడ్డ కోసం బతికున్నాను సార్.
ఏం చదువుతున్నామ్మా?
ఈ అవుటితనంతో బతకాలని లేదు సార్ నాకు. Ninth class.
Ninth క్లాసా?
ఆమె కూడా
మీరు ఎలా వచ్చారు మరి పాపం?
ఆటోలో వస్తూనే ఉన్నాం సార్.
చాలా దూరం కదా.
280 కిలోమీటర్స్ 9 చదువు.
ఒక 5,000, ఒక 5,000.
Ninth.
బాగా చదువుకోవాలి, ఓకేనా? కొద్దిగా పాపం మళ్ళీ చర్చిలు గట్లకి కొంచెం జాగ్రత్త, పర్లేదు. ఓకే అమ్మా, రైట్ అమ్మా, జాగ్రత్త అమ్మ, జాగ్రత్త.
Thanks.